Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద భారీ అన్న సంతర్పణ జరిగింది. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద భారీ అన్న సంతర్పణ జరిగింది. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు.
నవరాత్రులు శరన్నవరాత్రులు పురస్కరించుకుని అమ్మవారిని ఊరేగింపుగా నిమజ్జనోత్సవం అయిన తర్వాత మరునాడు అమ్మవారి దగ్గర అన్న సమారాధన జరుగుతుంది. అది ముందు తొమ్మిది మంది పిల్లలు కాకుండా అమ్మవారి ఆలయంలో కూర్చున్న దంపతుల చేత భోజనం పెట్టి, అంటే నవదుర్గ తర్వాతనే అన్న సమారాధన జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అది ఎంత విశేషం అంటే మన ఇంటి దగ్గర ముత్తైదువు భోజనం పెట్టుకుంటే ఎంత ఫలితం ఉందో అలాగే ఇక్కడ నవదుర్గలకి భోజనం పెట్టుకుంటే అంత ఫలితం. అంచేత అంటే దీక్షలో ఉన్న వాళ్ళు భోజనం పెట్టిన తర్వాత వాళ్ళు కూడా సహపంక్తిలో కూర్చుని నవదుర్గలతో పాటు వాళ్ళు దంపతులు కూడా కూర్చుని భోజనం చేయడం అనేది ఇక్కడ విశేషమైన కార్యక్రమం. స్వస్తి. అమ్మ పదకొండు మంది పిల్లలు వచ్చారండి. పదకొండు మంది పిల్లలు. అలాగే పిల్లలకి సమారాధన మొదలైందండి. చిన్నపిల్లలకి భోజనం ఏర్పాట్లు జరగడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆలయం దగ్గర కాబట్టి చిన్నపిల్లల భోజన కార్యక్రమం మొదలైంది. మంచినీళ్ళు పట్టుకురావాలి. అన్నం పెట్టడమే కాదు, మంచినీళ్ళు ఇవ్వడమే. మంచినీళ్ళు ఇస్తే కాశీకి వెళ్ళేది పుణ్యం అని చెప్పి పెద్దల మాట.
గ్లాసులో పోయింది అమ్మ, అమ్మ గ్లాసులో పోయింది, గ్లాసులో పోయింది. మా పిల్లల ప్యాకెట్లు తాగలేరు కదా, కట్ చేయండి అమ్మ.